టోల్ ప్లాజా మన కొవ్వూరు గామన్ బ్రిడ్జ్ ముందు బ్లింకర్ వేసి ఉంది, is moving. మరోసారి ప్లే చేయబాబు, చూడండి మీరు ఇటు వచ్చేయండి, తల పడుతుంది. సో అగైన్ you see అక్కడ దారి లేదు, పాపం కొంచెం రివర్స్ అవుతుంది లారీ. Has come. ఈ లైట్లు ఆర్పలే, ఈ లైట్లు ఆర్పాలి ఒకసారి ఎక్కడ చూడే, లైట్లు ఆర్పాలి, ఇది కూడా అది కూడా అక్కడ. సో ఆన్ చేస్తున్నది. So this is again another. ఇది ఆయన చాలా దో.
దాదాపు పదకొండు నలభై ఒకటికి రికార్డ్ అయిన సీసీ ఫుటేజ్ ఇది. మీకు ఇక్కడ నుంచి వెళ్తే బ్లింక్ అవుతూ వెళ్తా చూడండి బండి ఒకటి, ఇదిగో మీరు చూసే ఉంటారు, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. బ్లింక్ అవుతూ బ్లింక్ అవుతూ వెళ్తుంది, హెడ్లైట్ లేదు, బ్లింక్ అవుతూ వెళ్తుంది. ఇది మీరు ఆల్రెడీ స్లో చేసింది ఎక్కడుంది? స్లో చేసింది కూడా చూపించండి, అంటే స్లో మోషన్ చూడండి. ఇదిగో రెడీ, ఇది కాదు మళ్ళీ ఫస్ట్ నుంచి పెట్టండి వీడియో. చూడండి ఇక్కడ బ్లింక్ అవుతూ వెళ్తుంది.
ఇది ఆల్రెడీ టోల్ గేట్ దాటేసిన తర్వాత అండి. పక్క కెమెరాలో కూడా ఉంది. పక్క కెమెరాలో మీకు బ్యాక్ నుంచి కనిపిస్తుంది చూడండి. ఇది ఇది ఇలా వెళ్ళిపోయింది. పక్క కెమెరాలో చూస్తే అది చూడండి, బ్లింక్ అవుతూ వెళ్తుంది లైట్. అంటే సిగ్నల్ ఆఫ్ ఆన్ చే
అగో ఆ- ఆ- ఆ వేళ ఇంకా అగో అగో అక్కడ చూడండి, అటు వెళ్ళిపోయింది పొగొచ్చినట్టు. చూసి మరోసారి రీప్లే చేయ బాబు, జస్ట్ స్లో మోషన్లో పెట్టు. ఒక ఒకటి వెళ్తుంది,
Lorry car back
బాగోలేదు స్క్రీన్. ఇంకా ఇందాక టీవీలో చూసినప్పుడు చాలా బాగా వచ్చింది.
car back side light కనిపిస్తుంది సార్.
సో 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 ఇంకా ఇది అయిపోయిన తర్వాత అది కాదు, అదేనా? అది కాదు, అదేనా? Okay,
Seven forty two.
yes. So car pass అయింది, మనకి డస్ట్ వచ్చింది, డస్ట్ వచ్చింది. సో